లేవు యూట్యూబ్లో చూస్తుంటే సారు డిబేట్ అది ఒకటి విని నేనైనా ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసిన ఇట్లుంది నా పరిస్థితి అంటే వెరీ నెక్స్ట్ డే మార్నింగే వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ మా ఇంట్లో కౌన్సిలింగ్ చేయడం జరిగింది ఆ రోజు ప్రవీణ్ అన్న ప్లస్ జార్జ్ గారు ఇంకా వాళ్ళ టీం మెంబర్స్ వచ్చి కౌన్సిల్ చేయడం జరిగింది ఆ రోజు నుంచి ప్రవీణ్ అన్న నాకు చాలా పరిచయము నాకున్న ఇన్ఫ్లుయెన్స్లో హైదరాబాద్లో ఆయనకు ఏ విధమైన సాయం చేయాలని నన్ను అడిగేవాడు నేను తప్పకుండా అన్ని విషయాల మీటింగ్స్ అరేంజ్ చేసి పెట్టాలా నేను సహాయం చేస్తుంటే అన్న నువ్వు కూడా సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్లో యాక్టివ్ మెంబర్గా ఉండాలంటే సరే నేను ఫుల్ టైం పని చేయకపోవచ్చు కానీ నేను ఈతోటి వెన్నదన్నగా ఎప్పటికుంటా అన్నా అని చెప్పి చాలా మీటింగ్స్ ఇక్కడ హైదరాబాద్లో కండక్ట్ చేయడం జరిగింది అన్న ఒక పెద్ద మీటింగ్ నాకు నచ్చింది ఏంటంటే ఒక ఇండాలజీ అని ఒక మీటింగ్ పెట్టి ఢిల్లీ నుంచి బాంబే నుంచి మంచి మంచి వక్తలను తీసుకొచ్చి అక్కడ మీటింగ్ చేయడం జరిగింది అప్పుడు నవీన్ వడ్డే గారు జార్జ్ గారు ఇంకా రవీందర్ వీళ్ళందరూ కూడా మేము ఒక టీమ్గా ఉండి పనిచేసినాం ఆ మీటింగ్లో అసలు ఆయన ఎంత ఆయన జ్ఞానం ఎంత ఉన్నది అనేది ఆయనకి ఎంత లోతైన బైబిల్ జ్ఞానం ఉన్నది ఈ సమానత్వం మీద ఎంత ఇండెప్త్గా పోతుండు నేను కూడా ఒక ఎన్జిఓ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన సోషల్ డెవలప్మెంట్ నుంచి నాకు ఈ బైబిల్ను సోషల్ డెవలప్మెంట్ను ఈక్వాలిటీని కలిపి చెప్పడం అనేది చాలా నచ్చి నేను ఆయనను ఫాలో అవ్వడం జరిగింది అయితే తర్వాత చాలా మీటింగ్స్ తర్వాత ఆయనకు ఒక కంపెనీ ఉందని తెలిసింది నాకు మామూలుగా ఒకసారి ఆఫీస్కు అంటే నేను వెళ్ళిన ఆయన దగ్గరికి పోవాలంటే ఒక ముగ్గురు సెక్యూరిటీని దాటి పోవాలి ఇక్కడనే సెక్యూరిటీ పెద్ద ఆఫీస్ ఉన్నది ఆయన ఒక ముగ్గురు సెక్యూరిటీలను దాటి వాళ్ళు ఫోన్లు అన్నీ తీసేసుకున్న తర్వాత ఆయనకు రీచ్ అవుతుంది యూస్ టు వెరీ బిగ్ ఛాంబర్ సీఎంకున్నట్టు ఉంటుండే అంత పెద్ద ఛాంబర్ ఉంటుండే నాకు అనిపించింది ఒక పా అన్న నువ్వు ఇవి చేసుకుంటే ఇది కూడా చేస్తావాడి అంటే అవునన్న నేను ఇది కూడా చేస్తాను నాకు బిజినెస్ ఉన్నది దేవుడు భోజనం పెట్టి వాక్యం చెప్పమనడాన్ని మంచి జోకర్ మంచి జోక్స్ కూడా చేస్తుండే అయితే నేను అనుకున్నప్పుడు ఇది కాన్సెప్ట్ చాలా బాగున్నది చూస్తే ఆయన ఒక ఎంఎన్సి కంపెనీ చాలా మంది పని చేస్తుండ్రు ఈవెన్ జార్జి కూడా పని పనిచేసేవాడు అప్పుడు నాకు కనిపించింది పాస్టర్స్ అంటే ఇట్లా కూడా ఉంటారా అని మీరు ఒక్కటి కూడా మీరు గ్రహించుకోవాలి ఒకటి ఏంటంటే ప్రవీణ్ అన్న చనిపోయిన తర్వాత ఎట్లయితే జనము అంటే క్రైస్తవులే కాకుండా ఈ క్రైస్తవేతరు కూడా ఏ విధంగానైతే ఒక జలప్రలయం వచ్చినట్టు ఎట్లయితే పొంగిందో అంటే ఒక పాస్టర్ ఒక గుడి పెట్టుకొని ఒక పెద్ద పెద్దగా సభలు పెట్టుకొని చేస్తేనే పాస్టర్ కాదు అనేది నాకు తెలిసింది ఏంటంటే ఆయన డౌన్ టు అర్థం ఆయన కింది నుంచి వచ్చిండు అసలు ఎవరికి ఏం చెప్తుండో తెలియదు ఒక పెద్ద ఆయన అడిగిండు నీకు ఇంత కష్టపడుతున్నావు ఆయన సామాజిక కొరకు నేను ఎక్కడో బాలాజీ నగర్లో పెడతామంటే నేను పెట్టా అని చెప్పిన నేను నేను ఒప్పుకోలే ఆయన భార్యకు తెలియదు ఎవరికి తెలియదు నేనే వీళ్ళతోటి మోహనన్నతోటి బెనర్ అన్నతోటి మాట్లాడి నేను డాక్టర్ డా రెవెన్యూ డాక్టర్ యూ డానియల్ గారిని రిక్వెస్ట్ చేసిన మా బిషప్ గారు రూబెన్ మార్ని రిక్వెస్ట్ చేసిన అదేవిధంగా మా డైసన్ ట్రెజరీ ప్రొఫెసర్ విమల్ సుకుమార్ రిక్వెస్ట్ చేసి మా దగ్గర ఒకటి ఉన్నది మా డినామినేషన్ అయితే ఇక్కడ పెట్టాలి ఆయన ఈయన కొరకు మాత్రం మా పని చేయదు మీరు ఆయన అందరి కొరకు అత్త సాక్షి అయిన కనుక ఆయనకి ఇక్కడ ఇవ్వాలని కొట్లాడి నేను ఆ పర్యల్ గ్రౌండ్ తీసుకోవడం జరిగింది నాకెందుకో ఎక్కువ నానామాకుని పెట్టినట్టు పెట్టాలని నాకు నా ప్రాణం కొట్టుకునేది కనుక వీలే ఇంకోటి నన్ను కలత ఏంది ఏంటంటే లాస్ట్ మూమెంట్లో ఆయన ఒక మాట అన్నాడు ఫేస్బుక్లో ఏమనంటే అన్న నా అయితే నా మరణంతో క్రైస్తవులు అందరూ ఏకం కావాలన్న వర్డ్ యూజ్ చేసిండు అదేవిధంగా క్రైస్తవులు అందరూ ఒకటి పెడితే ఆయన మతాన్ని నిన్నడు బోధించలే కానీ మార్గాన్ని బోధించిండు కానీ ఆయన ఈరోజు హతసాక్షిగా మారిండు నాకు ఒకటే బాధ అనిపిస్తుంది ఆయన భార్య పిల్లలు వాళ్ళు ఎంత డౌన్ టోర్తో ఇక్కడ నన్ను పని చేస్తుంటే ఆమె అంత ఎంఎన్స్ అంతా చదువుకున్న పాప అయినా కానీ జెస్కే గారు ఒకసారి ప్రోగ్రామ్ చేస్తుంటే ముఖంకు కట్టుకొని ఆమె వంట వండుతున్నదండి అక్కడ యూత్ మీటింగ్ జరుగుతున్నది ఆయన ఎప్పుడు కూడా పెద్ద మహాసభలు చేసినట్టు కానీ మన కువరికి తెలియదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మందికి ఆయన పర్సనల్గా తెలియదు కానీ ఆయన మీద ఉన్న ప్రేమతోటి ఇప్పుడు ఆయన ఆయన జీవిత చరిత్రను తెలుసుకొని ఇంతమంది వచ్చారు ఆయనతోటి పర్సనల్ టచ్ ఉన్న వాళ్ళు చాలా మంది నాకు చాలా తక్కువ మంది అని నేను గ్రహిస్తున్నా అదేవిధంగా ఆయన చనిపోయిన రోజు చాలామంది ఆ బాడీ వచ్చినప్పుడు దగ్గర దగ్గర కొంతమంది రాత్రి పగలు ఇరవై నాలుగు గంటల నుండి పని పాపం వాళ్ళని రికగ్నైజ్ చేస్తున్నారు రెవరెండ్ ఆల్ఫ్రెడ్ సామెల్ గారు కొండ గారీ మ్యా మాథ్యూస్ గారు డేవిడ్ డేవిడ్ గారు సునీల్ కూతురు గారు నోయల్ గారు బ్లెస్సో సామెల్ గారు డేవిడ్ బ్యాప్టిస్ట్ చర్చ్ గారు అదేవిధంగా యునిక్ భజన టీం సంజీవ్ గారు ఏం చెప్పలేదంటే రక్తాలు తుడుచుకుంటా తీసుకుంటా రెండు బాబు చేసిన వాళ్ళు రాత్రి అంతా ఉండి వాళ్ళు చేసారు కనుక వారికి నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ మా బిషప్ తండ్రి గారు కూడా తన ట్రిబ్యూట్స్ చెప్పమని చెప్పారు ప్రొఫెసర్ కుమార్ గారు రెవరెండ్ డాక్టర్ యూ డానియల్ గారు మా ఆఫీసర్స్ అండ్ డైరెక్టర్స్ అండ్ ఎగ్జిక్యూటివ్ కమిటీ అందరూ కూడా ఆన్ బిహాఫ్ ఆఫీ నేను ప్రాపర్టీ సెక్రటరీని కాదండి మెదక్ డైసిస్లో లీగల్ బోర్డు కన్వీనర్గా పనిచేస్తున్నా కానీ నేను ఆ కెపాసిటీలు ఇక్కడికి రాలే నేను సాక్షి అపాలిటిస్టిక్ నెట్వర్క్ ఒక మెంబర్గా నేను ఇక్కడికి వచ్చిన ప్రయాణం ప్రేమించే వ్యక్తిగా కనుక చాలా చెప్పేది చాలా ఉన్నది ఆయన ఒక డౌన్ టు అర్త్ పర్సను నేను ఒక బాధ ఏంటంటే కరెక్ట్ డే ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ రోజు నేను ఫోన్ చేసినాను అన్నకు అయితే అన్న అన్నాడు అన్న నేను నువ్వు రా నాకు అది యాప్రాల్లో ఒక కొత్త ఆఫీస్ తీసుకున్నా నేను సెకండ్బాడలు ఉంటలేను నువ్వు రా అన్నా అంటే వస్తా అన్నానన్నా నువ్వు ఎప్పుడు వస్తా అంటో ఎప్పుడు రావానా సామాన్యం ఒకసారి వచ్చి అన్నాడు ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ రోజు అదే ఫిబ్రవరి మార్చ్ ట్వంటీ సిక్స్త్ రోజు ఆయన సమాధి దౌప్యానికి నేను పోవాల్సి వచ్చింది నేను బెన్హర్ అన్న మోహన్ బాబు అన్న ప్రసాద్ చౌదరి గారు నేను ఒకటి బాధపడ్డానండి ఆయన సమాధి ప్రాపర్గా జరగలేదని నేను బాధపడి బయటకు వచ్చిన రోజు పాస్టర్ మోహన్ బాబు అన్నాడు నువ్వు బాధపడకు ఎందుకంటే క్రౌడ్ బాగా వచ్చింది ప్రాపర్గా ప్రేయర్ చేయలేకపోయినాము బిషప్లను పాస్టర్స్ ఎంతోమంది కూడా వాళ్ళు ఆయన ప్రాపర్ బర్యాలు చేయాలి బాధపడితే మొన్న అన్న ఫోన్ చేసిండు మోహన్ బాబు అన్న ఫోన్ చేసి నువ్వు బాధపడకు మనం ఒక మెమోరియల్ సర్వీస్ చేస్తున్నాం అది మెమొరబుల్గా ఉండాలైన కొరకు అని చేసి ప్రసాదన్న చౌదరి గారు బెనారన్న గారు అందరు కలిసి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది ఉడతా భక్తిగా నేను ఇవన్నీ అరేంజ్మెంట్స్లో పాల్గొన్నా దేవుడు నాకు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రవీణన్నకు ఆత్మక శాంతి కలగాలని తన సతీమణి పిల్లలకు తల్లికి తన అన్నకు చెల్లెలకు దేవుడు ఓదార్పును అనుగ్రహించాలని ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాలను మన ప్రార్థనలు ఎత్తి పట్టుకోవాలని ప్రార్థ మనవి చేస్తూ ఈ అవకాశం